సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి ఉమ్మడి నల్గొండ ఇతర జిల్లాల నుంచి కూడా ధాన్యం భారీగా ప్రతి సీజన్లో కూడా తరలి వస్తూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో రైతులంతా ఒక పక్కన రైస్ మిల్లుల ముందు ధర్నాలు చేస్తూ ఉంటే మా కొనుగోలు చేయాలని చెప్పి సూర్యాపేట వ్యవసాయ మార్కెట్కి మాత్రం ఈరోజు 12వ తారీఖు సెలవు ప్రకటించారు ఖరీదారుల కోరిక మేరకు అని చెప్తా ఉన్నారు. మరి రైతుల కోరిక మేరకు ఏదైతే కొనుగోలు జరపాలన్నా లేదంటే ఎక్కడికక్కడ కూడా ఎగుమతులంతా కూడా నిలిచిపోయినటువంటి విజువల్స్ కూడా చూసుకోవచ్చు. ఈరోజు సెలవు ప్రకటించినప్పటికీ కూడా ఈ ధాన్యాన్ని అంతా తరలించే పరిస్థితి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఎటువంటి ఎగుమతులు జరగకుండా రైతులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు. ఇప్పటికే వ్యవసాయ మార్కెట్ బయట కూడా చాలామంది రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి సడన్గా ఖరీదారుల కోరిక మేరకు నిలిపివేస్తూ ఉన్నామని చెప్పి సెలవు ప్రకటించడంతో రైతులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఒక పక్క రైస్ మిల్లుల వద్ద క్యూ కడుతున్నప్పటికీ కూడా ధర్నాలు, రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. మద్దతు ధర దొరకట్లేదు, మమ్మల్ని దగా చేస్తూ ఉన్నారని ఒక పక్క చెప్తా ఉంటే, మరో పక్క మాత్రం సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో ఎక్కడా కూడా మరి అధికారులు జీతం తీసుకుంటూ మరి ఎందుకు ఎగుమతి చేయలేకపోతా ఉన్నారు, ఎందుకు ఖరీదారుల కోరిక మేరకు మరి బంద్ చేసినటువంటి వ్యవసాయ మార్కెట్ను సెలవు ప్రకటించినటువంటి అధికారులు మరి రైతుల కోరిక మేరకు కూడా ఏదైతే ధాన్యాన్ని కొనాల్సినటువంటి అవసరం ఉంది. మరి రైతులు కూడా ఇక్కడ ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు అండి మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నాది గాజుల మల్కాపురం, పెనబాడు మండలం.
ఎన్ని ఎకరాలు వేసినావు ధాన్యం?
నేను 30 గుంటలు వేసిన.
30 గుంటల్లో. ఇది నీదేనా?
నాదే.
మరి ఏం కోరుకుంటావు నువ్వు?
నేనేం కోరుకుంటున్నా, అమ్మటానికే వచ్చిన.
మరి సర్ది కట్టుకొని వచ్చిన ఇవాళనే పోదాం అనుకున్నా ఏంది ఇక?
ఇవాళ కాదు మార్కెట్ కాదని ఇక మళ్ళీ ఈ నుంచి కిరాయి మళ్ళీ డబల్ కిరాయి అవుతుంది. ఇక రేపైనా అయిద్ది అని సేటుకు మాట్లాడితే రేపు అయిద్ది అని అన్నానికి ఈడ పోసిన. ఇక అన్నమే మా ఈడనే ఉంది, మా బిడ్డ పంపింది.
అన్నం పంపింది, లేకుంటే ఇబ్బంది పడదు.
ఇబ్బంది ఏం పడను, ఇక పోదును
ఇంటికి పోదు, మీ బిడ్డ ఈడ లేకుంటే పరిస్థితి ఏంది?
పరిస్థితి మరి అట్లా. మరి ఇది నా
మరి ఇప్పుడు రేటు మంచిగా ఉందంటున్నా వ్యవసాయ మార్కెట్లో?
ఇక మార్కెట్ అంటే నిన్న మొన్న ఎట్లయిందో మాకు.
మీ పేరేం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత ధాన్యం తీసుకొచ్చారు?
కప్పల రమేష్ 10 పుట్ట వడ్లు తీసుకొని వచ్చినామండి కొప్పోలు గ్రామం నుంచి.
కొప్పోలు నుంచి వచ్చారు.
కొప్పోలు నుంచి వచ్చినాం. గిట్టుబాటు ధర పడక వడ్లు ఇక్కడే ఉంచినాం.
అంటే ఎన్ని రోజులు ఎంత తెచ్చి?
వన్ డే అయింది, ఒక రోజు అయింది.
ఒక రోజు అయింది. మరి ఇవాళ సెలవు ప్రకటించిన అంటా ఉన్నారు ఖరీదారులు కోసం. మరి ఎట్లా ఇప్పుడు 2 రోజుల నుంచి ఇక్కడనే ఉంటా ఉన్నారా? మరి రేపు కూడా ఉండాలిగా.
ఇక్కడనే ఉంటున్నాం. తీసుకుపోదామా లేకపోతే ఉంచుదామా అన్నట్టుగా చూస్తున్నాం.
తీసుకపోతే ఎంత అయితే మళ్ళీ
ఇంకా బయట మిల్లుకు పోవాల్సింది.
మిల్లి పోవాల్సింది, మళ్ళీ వచ్చి ఆడికే కదా
ఇంకా మళ్ళీ వచ్చేదాడికే ఈయన అదే చూస్తున్నాం, అటు ఇటు ఆలోచిస్తున్నాం.
ఆలోచిస్తారు.
గిట్టుబాటు ధర పడక.
మరి సూర్యాపేట మార్కెట్లో ఎందుకని కొనుగోలు జరుగుతలేవు?
కొనుగోలు అంటే వడ్లు ఎక్కువైనాయని కొనుగోలుదారులు తీసుకుంటలేరు, రేటు తక్కువ పెడుతురు.
ఎంతెంత రేటు పెడుతున్నారు, ఎంత అంటున్నారు?
1800 కాంచి 2100 దాకా పెడుతురు.
ఇటు
మరి ఇప్పుడు గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా రైతుల పక్షాన కొట్లాడిన వాళ్ళే. మరి ఇవాళ వాళ్ళు వచ్చినప్పటికి కూడా ఇదే కష్టాలు ఉంటా ఉన్నాయి. ఎట్లా చూస్తూ ఉన్నారు అంటే పార్టీలను పక్కకు పెట్టి మీరు ఏ పార్టీ అయినప్పటికీ కూడా, మీరు ఏ పార్టీ అభిమాని అయినప్పటికీ ఒక రైతుగా మీరేమనుకుంటున్నారు?
ఏ గవర్నమెంట్ అయినా వచ్చినా ఏ పరిస్థితులు ఉన్నాయండి. ఈ కాంగ్రెస్ అని కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంతే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడైనా రైతుకు ఎప్పుడైనా ఇబ్బందులే జరుగుతున్నాయి.
ఇప్పుడు 2 రోజుల నుంచి అయితే మీరు ఇక్కడనే ఉండాల్సి వచ్చింది.
ఇక్కడనే ఉండాల్సి వచ్చింది.
ఈ రోజు ఉన్నారు కాబట్టి ఎట్లా రేపు అయితే ఉంటారు, రేపు రేటు దొరికితే
ఎట్లా రేపు అయితే 2 రోజులు అయింది అన్నట్టు రేటు దొరికితే రేపు అమ్ముకొని పోతాం.
లేకపోతే
ఇంకెంతకో కొంతకు ఇచ్చిపోవాల్సిందే, ఇక మళ్ళీ తీసుకుపోంగా.
ఎంతో కొంత. ఇది పరిస్థితి. రైతుల పరిస్థితి ఎట్లుందంటే ఎంతో కొంత రేటుకి అంటే 2 రోజులు 3 రోజులు ఆగిన తర్వాత, ఎందుకంటే ధాన్యం వస్తూ ఉన్నాయని చెప్పి ఇక వీళ్ళకి అడ్డగోలుగా 1800, 1700, 1600. ఒక ఇది సూర్యాపేట మార్కెట్లో ప్రతిసారి ఉండేది అదే. ఒక 10 రాశులు ఉన్నాయంటే 8-9కి మినిమం రేటు ప్రైస్ పెట్టి ఒక్కదానికి మాత్రం ఆ మార్కెట్ ప్రైస్ కన్నా కూడా 1 రూపాయి ఎక్కువ పెడతారు. అది రికార్డు ధర పలికిందని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ మిగతా రైతులందరినీ కూడా ఒక రైతుకు న్యాయం చేసి మిగతా 9 మంది రైతుల పొట్ట మాత్రం కొట్టేటటువంటి ప్రయత్నం గతంలో ఎప్పటి నుంచో కూడా సూర్యాపేట మార్కెట్లో జరుగుతూ ఉన్నటువంటి తంతు. మరి చూడాలి, మరి ఈసారైనా రేట్లు పెంచేటటువంటి పరిస్థితి ఉంటుందా లేదా అనేటటువంటి అంశం చూడాల్సినటువంటి అవసరం ఉంది. రైతులైతే పడిగాపులు కాస్తా ఉన్నారు. మరి ఇంకొక రైతు అయితే ఇక్కడ పరదా వేసుకొని పండుకున్నాడు. మరి మీ ఏం పేరు? మీ పేరు?
మా పేరు రవి అండి.
రవి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మిరియాల,
మిరియాల నుంచి వచ్చారు. మిరియాల నుంచి వచ్చారు.
నూతనకల్ మండలం. ఒడ్లు 7 3 రోజులండి.
ఎన్ని రోజులు అయింది వచ్చి? 3 రోజుల నుంచి. ఏది మీ రాసి ఆడుందా?
అవ్వదండి, పెద్ద రాశి.
ఎందుకు కొంటలేరా?
వడ్లు రేటు తక్కువ అడుగుతారండి, 16, 18 అట్లా అడుగుతారు
ఎంత అడుగుతున్నారు? 1600.
కింటా.
మరి 2300 దానికి 500 బోనస్ కల్పిస్తా అని ముచ్చట్లు చెప్పారు మరి మార్కెట్లో.
ఇప్పుడు అవి లేవు, అది ఏం లేవు, ఏం లేవు అట్లా.
అయ్యేం లేవా? ఏది గదేనా నీ రాశి? పా ఒకసారి చూద్దాం.
అదేనండి, 6 డబ్బాలండి అవి
6 ఎండబెట్టినట్టే ఉన్నాయి కదా.
ఎండబెట్టారు.
ఎన్ని రోజులు ఎండబెట్టినావు?
2 రోజులండి.
2 రోజులు ఎండబెట్టినావు, అయినా కూడా 1600 అంటున్నారు.
1600, 16, 1700 కడతారు.
1600 1700 అంటున్నారు. ఇక చూసిరుగా రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే వాళ్ళు ఎండబెట్టి తీసుకొచ్చినా కూడా మిమ్మల్ని ఎండబెట్టి పోతున్నారు రైతులు అన్నట్టు ప్రశ్నిస్తూ ఉన్నట్టుగా ఉన్నది ఇది. ఎందుకంటే 2 రోజులు రైతు ఎండబెట్టుకొని ధాన్యం తీసుకొచ్చినప్పటికి కూడా 1600 1700 రూపాయలు ఇస్తున్నామని చెప్పారు. పేరు గొప్ప ఊరు దిబ్బలెక్క సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ తెలంగాణ రాష్ట్రంలోనే విస్తీర్ణంలో రెండో పెద్ద అతిపెద్ద మార్కెటు. ఈ సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ తెలంగాణ రాష్ట్రంలో రెండో పెద్ద అతిపెద్ద మార్కెట్ అని ప్రగల్భాలు పలికేటటువంటి అధికారులు అయితేంది, నాయకులు అయితేంది. మరి ఈ మార్కెట్లో కనీసం ఎగుమతులు లేకుండా ఒక రైతు 3 రోజుల నుంచి ఇక్కడనే పండుకొని కుటుంబాన్ని పక్కన పెట్టి ఎన్ని రోజులు ఉంటారు ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఏదైతే అధికారులు ఎవరైతే ఉన్నారో మరి నిద్రమత్తులో ఉన్నారా, లేదంటే ఖరీదారుల కోరిక మేరకు ఏదైతే మేము బంద్ చేస్తున్న మార్కెట్ అని చెప్పిరా, మరి ఖరీదారులు ఇచ్చినటువంటి మామూలు మత్తులో మునిగి తేలుతా ఉన్నటువంటి అధికారులు అయినప్పటికీ కూడా ఇప్పటికైనా మేల్కొని రైతాంగం కోసం మీరు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే నడిపియలేని మార్కెట్ ఏదైనా ఉందంటే సూర్యాపేట మార్కెట్ అని ఒక బోర్డు తగిలించుకోరి. వీడికి ఎవ్వడు రాడు పత్తకు కూడా. 3 రోజులు 4 రోజులు ఇక్కడ రైతుల్ని బండబెట్టడం ఎందుకు? కొనుగోలు జరపకపోవడం ఏంది? ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా రైతుల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.